అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రాజకీయ నాయకులందరూ దొంగలే. ఏ పార్టీలో ఉన్నా అటు ఇటుగా సంపదలో సంపాదనలో తేడా ఉంటుందేమో కానీ అందరూ రాజకీయ నాయకులు అవినీతి పరులే. సహజంగా రాజకీయ నాయకుల మీద ప్రజల్లో ఉండేటువంటి వైఖరి ఎలా ఉంటుంది. కానీ ఐపీఎస్ల మీద ఐఏఎస్ల మీద విపరీతమైన రెస్పెక్ట్ ఉంటుంది. వాళ్ళు చాలా కష్టపడి చదువుకొని పైకి వచ్చిన వాళ్ళు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంటుంది. కానీ వరుసగా ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ అవుతున్నటువంటి కేసులు ఎదుర్కొంటున్నటువంటి ఐపీఎస్ని ఐఏఎస్ని చూస్తే ఏమర్థం అవుతుంది? లేటెస్ట్గా ఐపీఎస్ అధికారి అయినటువంటి సంజయ్ సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా ఊరట దక్కక ఇవాళ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. అగ్నిమాపక శాఖ చీఫ్గా పనిచేసినప్పుడు అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటిది అతని మీద మోపినటువంటి అభియోగం. కానీ గతంలో ఇతను మాత్రమే కాదు, అనేక మంది ఐపీఎస్, సీతారామాంజనేయులు డీజీ ర్యాంక్ అధికారి, డీజీపీ కావాల్సిన వ్యక్తి, అతను అరెస్ట్ అయ్యి జైలు పాలైనటువంటి పరిస్థితి. శ్రీలక్ష్మి మీద వైసీపీ నాయకులే మోపుతున్న అభియోగాల గురించి కొత్తగా చెప్పవసరం లేదు. పైగా ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సస్పెండ్ చేసింది గతంలో ఒక మహిళను అక్రమంగా డిటైన్ చేశారనేటువంటి విషయంలో. కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, సీతారామాంజనేయులు. ప్రస్తుతం సీతారామాంజనేయులు జైలు జీవితాన్ని కూడా గడిపినటువంటి పరిస్థితి. ఇది పక్కన పెడితే ధనుంజయ రెడ్డి కన్ఫర్డ్ ఐఏఎస్, అతను లిక్కర్ స్కామ్లో జైలుకు పోయినటువంటి పరిస్థితి. ఇలా ఐఏఎస్లు ఐపీఎస్లు కేసులు ఎదుర్కోవాల్సిన రావటం ఏంటి, వాళ్ళు జైలు పాలు కావాల్సిన పరిస్థితి రావటం ఏంటి, దీనికి కారణాలు ఏంటి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, వరుసగా ఒక 7-8 మంది పేర్లు చెప్పగలను నేను. శ్రీలక్ష్మి, ధనుంజయ రెడ్డి, తర్వాత పివి సునీల్ కుమార్, సంజయ్, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, ధనుంజయ రెడ్డి, ఇలాంటి అనేక మంది ఐఏఎస్లు ఐపీఎస్లు వరుసగా అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నారు, కేసులు ఎదుర్కొంటా ఉన్నారు, కొంతమంది జైలు పాలు అవుతా ఉన్నారు. ఐఏఎస్లు ఐపీఎస్లు జైలు పోవటాన్ని ఎలా చూడాలి?
వీళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్ల అవినీతి ఎస్ల అక్రమ ఎస్ల అంటే వీళ్ళు చదువుకుంది సర్వీస్ చేయటానికి వచ్చారా, దోచుకోవటానికి వచ్చారా, స్కామ్స్ చేయటానికి వచ్చారా?
<laughs>
అంటే వీళ్ళ దృష్టిలో ఐపీఎస్ అంటే ఇండియన్ పోలీస్ స్కామ్స్, ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ స్కామ్స్ అన్నమాట. సర్వీస్ చేయాల్సిన వచ్చిన వాళ్ళు వీళ్ళు స్కామ్స్ చేశారంటే అగ్నిమాపక శాఖలో ఏం జరిగింది అసలు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో? ఇప్పుడు మీరు చెప్పారు సంజయ్, సునీల్ కుమార్, వీళ్ళిద్దరూ అగ్నిమాపక శాఖ మరియు బాధ్యులుగా అసలు అందులో అవుట్సోర్సింగ్ పర్సన్స్గా ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారు, ఎవరెవరి ఉద్యోగాలు పర్మనెంట్ చేశారు, వీటన్నిటిపైన ఒక సిట్ వేయాలి. సునీల్ కుమార్ అగ్నిమాపక శాఖ డీజీగా అతను ఉన్నప్పుడు, మరి సంజయ్ ఉన్నప్పుడు, భారతీ మేడము జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పనిచేసే పని మనుషులకి ఒక 60 మందికి ఉద్యోగాలు ఇచ్చారట.
అంటే జీతాలు ఎక్కడి నుంచి వస్తాయి, పని అక్కడ.
అరే జగన్మోహన్ రెడ్డి భారతీ మేడం దగ్గర పనిచేసే పని మనుషులు అగ్నిమాపక శాఖ ఉద్యోగుల? ఇప్పుడు అవినాష్ రెడ్డి ఇంట్లో పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉద్యోగులు, మిథున్ రెడ్డి ఇంట్లో పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉద్యోగులు. ఎట్లా ప్రభుత్వ ధనం మన ఇళ్లల్లో పని మనుషులకి జీతాలుగా ఇచ్చారు? కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. నిన్నటిదాకా సంజయ్ అరెస్టు ఏంటది, ఆయన అసలు మరి శిక్షణా శిబిరాలు జరపకుండానే జరిపాడని బిల్లులు చేసుకోవటం, ఆ ఎస్సీ ఎస్టీ అవగాహన సదస్సులంటూ పెట్టి గమ్మత్తుగా ప్రతి సదస్సులో 350 మందే పాల్గొన్నారట.
అవును.
ఒక 25 ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టారు. 25లో 350 పాల్గొన్నారు.
అదొక అంటే పాస్ ఇచ్చి వాళ్ళు అంతవరకే పాల్గొవాలని పెట్టుకున్నాడు.
అది ఇప్పుడు కోర్టు కూడా క్వశ్చన్ చేసింది, అసలు కొంచెం ఎక్కువ పాల్గొనలేదు, కొంచెం తక్కువ పాల్గొనలేదు. బిల్లులు కూడా అలాగే చేసుకున్నారు. ఏది కరెక్ట్గా ఒకదాని బిల్లు ఏమో 56 లక్షలు, మరి ఒకదాని బిల్లు ఏమో 55,32,000, ఒక బిల్లు 55,52,000.
అటు ఇటుగా 56.
అంటే ఏంటి 1,19,00,000, అది స్వల్ప మొత్తం కాదు.
సరే 56 అంటే గుర్తొచ్చింది. 56 అంటే 5 + 6 11.
ఈ 11 గోలేమో కానీ ఇవాళ వీళ్ళని ఎలా శిక్షించాలి? ఇప్పుడు సంజయ్ ఆయన అప్పట్లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా చెలరేగిపోయాడు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన ప్రెస్ మీట్లే ప్రెస్ మీట్లు, చంద్రబాబు అరెస్టు, ఆ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మీద అసలు గంగా నాసిక్లో పుట్టిందనో ఏదో అన్నట్టున్నారు. అంటే ఇప్పుడు ఏ విధంగా జగన్ అండ చూసుకుని వీళ్ళు పెట్టలేకపోయారో, సునీల్ కుమార్ ఆయన సస్పెన్షన్ కూడా ఇంకో 6 నెలలు పొడిగిచ్చారంట.
అవును, పొడిగించారు.
అసలు అతని విదేశీ పర్యటనలు, ఇక్కడ పర్మిషన్ లేకుండా నువ్వు దుబాయ్ ఎలా వెళ్తావు, దుబాయ్ వెళ్తున్నానని చెప్పి అమెరికా ఎలా వెళ్తావు, అసలు అక్కడ వ్యాపారాలు ఏంటి? సునీల్ కుమార్ కొడుకుల వ్యాపారాలపైన అప్పట్లో రఘురామకృష్ణరాజు చేసిన ఆరోపణలు, అగ్రిగోల్డ్ స్కామ్లో అతని పాత్ర, ఎవరు?
అవును అవును.
సునీల్ కుమార్. అంటే వీళ్ళు సిఐడి బాధ్యులుగా వీళ్ళు ఎంత నిధులు స్వాహా చేశారు, తప్పుడు బిల్లులు పెట్టారు. ఆ సౌత్రికా టెక్నాలజీస్ అంట, కృత్యాప్ టెక్నాలజీస్ అంట, ఆ రెండిటికి చిరునామా ఒకటే, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఆఫీస్ ఉండదు. అంటే సూట్ కేసు కంపెనీలు జగన్మోహన్ రెడ్డే కాదు, మరి ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా పెట్టించారా, బిల్లులు చేసుకున్నారా?
ఇప్పుడు ఆ రోజు మనం చూసాం, ఈనాడు పైన, రామోజీరావు పైన, మార్గదర్శి పైన వీళ్ళ ఆరోపణలు.
అవును.
ఒక్క లబ్ధిదారుడు వాళ్ళ పైన కేసు పెట్టల.
అవును.
మార్గదర్శిలో దానికి సంబంధించి వీళ్ళే కేసులు పెట్టిస్తారు, వీళ్ళే వేటాడతారు, వేధింపులకి గురి చేస్తారు. రామోజీరావు గారి కోడలు మరి ఆమె పైన లుకౌట్ నోటీస్ జారీ చేశారు.
అవును.
అంటే ఎలా వీళ్ళు అధికారం అడ్డం పెట్టుకుని చెలరేగిపోయారు. మీరు చెప్పారు ఒక లిస్టు, పిఎస్ఆర్ ఆంజనేయుల దగ్గర నుంచి కాంతిరాణా టాటా, లేకపోతే విశాల్ గున్ని, కాదంబరి జత్వానీ కేసులో సస్పెండ్ అయ్యారు, జైలుకి వెళ్ళాడు.
విశాలగా ఉన్నారు. అవును. అవును.
ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయులు. ఇప్పుడు మెడికల్ బెయిల్ పైన బయటకు వచ్చినట్టున్నాడు. ఇతను రెండో ఐపీఎస్, జైలుకి వెళ్ళినటువంటి రెండో ఐపీఎస్. నిన్న చూసి ఆ వీడియో, తలకాయ ఉంచుకుని వెళ్తున్నాడు. ఎందుకు అంత తలదించుకోవాల్సిన పరిస్థితి?
తల ఎత్తాల్సినోడు, డీజీపీ కావాల్సినోడు.
ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు జైలా, సంజయ్ జైలా, సునీల్ కుమార్ జైలుకి ఎప్పుడు వెళ్తాడో క్షణాలు లెక్క పెట్టుకుంటున్నాడా? గొప్ప భవిష్యత్తు ఉన్నటువంటి వాళ్ళ యొక్క జీవితాలు కాలు రాశారు.
అవును.
ఏది వీళ్ళేం బాసులు, బాస్ మాట వినాలి కాబట్టి తప్పనిసరిగా మరి విశాల్ గున్ని వెళ్ళి అతను ముంబై కాదంబరి జత్వాని కిడ్నాప్ కేసు.
కానీ అతను మంచి ట్రాక్ రికార్డ్ ఉంది సార్. పాపం ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాడు అతను. కానీ వీళ్ళ మాటిని, పొలిటికల్ బాసుల మాటిని కెరీర్ పోగొట్టుకున్నాడా అంటే?
అంతే కదా. ఇప్పుడు జాషువా డీజీపీ కావాల్సినాడు, అసలు ఎంత అనుభవం, ఇంకా భవిష్యత్తు ఎంత ఉంది? అట్లాంటి జాషువా విడదల రజనీ వల్ల బలయ్యాడు. ఆ విడదల రజనీ ఏంటి? ఆ స్టోన్ క్రషర్స్ ఆడనే అడ్డం పెట్టుకుని బెదిరించటం, 10 కోట్లు అడగటం, వాళ్ళు 2 కోట్లు ఇవ్వడం. ఆ కేసులో జాషువా సస్పెండ్ అయ్యాడు. ఎంతమంది ఐపీఎస్లని బలి తీసుకున్నారంటే ఐఏఎస్లు. ఇప్పుడు ధనుంజయ రెడ్డి జైలుకి వెళ్ళే పరిస్థితి ఎందుకు వచ్చింది
అవును. కన్ఫర్మ్ ఐఏఎస్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డిది తప్పిదమా, లేదు వీళ్ళదే తప్పిదమా? స్వయంకృత అపరాధాలే కనపడుతున్నాయి.
అంటే అవును.
అతను చెప్పినంత మాత్రాన వీళ్ళు గడ్డి కరచాల్సిన అవసరం ఏముంది?
యెస్. అంతే సార్. అవును.
కేవలం ఇవాళ సునీల్ కానీ సంజయ్ కానీ వీళ్ళేంటి మళ్ళా అంబేద్కర్ గురించి మాట్లాడతారు. అసలు సునీల్ కుమార్ అయితే అసలు ఒక పెద్ద సంస్థ ఒకటి పెట్టాడు.
అవును.
ఇదా అంబేద్కర్ రాజ్యాంగం కావాలని ప్రబోధాలు చేస్తాడు, మిషన్ ఒకటి పెడతారు, కానీ వీళ్ళు అమలు చేసిందే రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగమా? జగన్మోహన్ రెడ్డి కొట్టమన్నాడు నల్ల కొట్టడం.
కేసులు పెట్టమన్న వాళ్ళందరిపైన కేసులు పెట్టడం. ఏ అంబేద్కర్ చెప్పారు? వీళ్ళు అంబేద్కర్ పేరు ఎత్తే అర్హత వీళ్ళకు ఉందా? అంబేద్కర్ ఆయన ఏంటి, చిత్తశుద్ధితో పనిచేయమని చెప్పాడు.
అవును.
ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు మీరు లోను కావద్దని చెప్పాడు.
మహాట ఏం చేస్తారు సార్? గవర్నమెంట్ లూప్ లైన్లో పెడతారు, అంతకుమించి ఏం చేయగలరు? వీళ్ళు ఉద్యోగాలు తీసేస్తారా? ఆయన గవర్నమెంట్తో ఫైట్ చేసుకున్నాడుగా పోలీస్ ఆఫీసర్ ఆయన జగన్మోహన్ రెడ్డి తోటి, ఏబి వెంకటేశ్వరరావు.
ఏబి వెంకటేశ్వరరావు,
అవును.
ఏబి వెంకటేశ్వరరావు ఇప్పుడు మరి అతన్ని పైన జగన్మోహన్ రెడ్డి సాధించిన కక్ష సాధింపు అసలు
చివరికి కోర్టుతోటి సెల్యూట్ కొట్టించుకొని రిటైర్ అయ్యాడుగా.
ఇప్పుడు ఏంటి, అతన్ని రిటైర్మెంట్ రోజు ఊరేగిచ్చారు. ఏది అదే సిబ్బంది. అంటే ఎప్పుడైనా ఒకటి మనకు కావాల్సింది ఏంటంటే నీతికి నిజాయితీకి నిలబడితే డిపార్ట్మెంట్లో గౌరవం, ప్రజల్లో ఆదరణ. ఉమేష్ చంద్ర విగ్రహం పెట్టారు
అవును, ఎస్ఎన్ నగర్లో.
తెనాలిలో, ఉమేష్ చంద్ర విగ్రహం, వ్యాస్ విగ్రహాలు పెట్టారు విజయవాడలో. అసలు షాపింగ్ కాంప్లెక్స్ పేరే వ్యాస్ షాపింగ్ కాంప్లెక్స్ అని ఉంటుంది. అంటే ఏంటి, ప్రజల్లో నిజంగా వాళ్ళ గుండెల్లో నిలబడితే ఆ అధికారులకు ఉండేటువంటి విలువ, ఆదరణ, గౌరవం.
అవును.
ఇప్పుడు శ్రీలక్ష్మి పరిస్థితి వాళ్ళేమై చివరికి భూమన కరుణాకర్ రెడ్డే శ్రీలక్ష్మిని తిట్టే పరిస్థితి.
ఇది విచిత్రంగా ఉంది సార్ నిజానికి. అంటే అవసరం దేని తర్వాత మనుషుల్ని వాళ్ళు ఎలా చేస్తారు అంటానికి ఇది ఒక ఉదాహరణ అనుకోవచ్చా?
అంటే కదా, యూజ్ అండ్ త్రో, ఏది వాడుకుని వదిలేయడం అనమాట. అంటే ఇప్పటికైనా వీళ్ళ కళ్ళు తెరుచుకోకపోతే, అంటే జగన్మోహన్ రెడ్డి కోసం వీళ్ళ భవిష్యత్తునే నాశనం చేసుకున్న ఎలా యూజ్ అండ్ త్రో పాలసీ అనేది నీకు శ్రీలక్ష్మే ఉదాహరణ.
అవును.
ఇప్పటికైనా వీళ్ళల్లో పరివర్తన రావాలి, ఏది వాళ్ళల్లో పశ్చాత్తాపం రావాలి, ఇంకా భవిష్యత్తులో ఏది ఇలాంటి తప్పులు చేయాలంటే భయపడే పరిస్థితి రావాలి.
Yeah, thank you sir.